సీతారాములు దండకారణ్యంలో ఉన్న సమయంలోనే శూర్పణఖ రాముణ్ణి చూస్తుంది. ఇంకా తన కోరికని తీర్చుకోవడానికి రాముడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించగా లక్ష్మణుడు తన ముక్కు చెవులని కత్తిరించి వికృత రూపంలో వెనక్కి తిరిగి పంపిస్తాడు. ఇంకా ఆ అవమానాన్ని తట్టుకోలేని శూర్పణఖ కరుడు, దూషణుడు, త్రిశిరుడు అనే ముగ్గురు రాక్షసులని రెచ్చగొట్టి రాముడి మీదకి యుద్ధానికి పంపిస్తుంది. ఈ పిరికి పందలు వీళ్లతో పాటుగా 14,000 మంది అసుర సైన్యాన్ని పోగు చేసుకుని రాముడి మీదకి యుద్ధానికి బయలుదేరతారు. ఈ 14,000 మంది అసుర సైన్యాన్ని ఒక్క రాముడే మట్టి కరిపిస్తాడు. ఈ విషయం గురించే చాగంటి గారు కూడా చెప్తారు. కేవలం ఒక్క రాముడే ఈ 14,000 మంది అసుర సైన్యాన్ని 1 గంట 12 నిమిషాల్లో సంహరించి పడేశాడని. రాముడంటే ఆషామాషి కాదు. తనకి 14 సంవత్సరాల వయసులోనే 1000 ఏనుగుల బలం కలిగిన తాటకిని కేవలం ఒక్క బాణంతోనే సంహరించినవాడు. అప్పటికి విశ్వామిత్రుడి దగ్గర నుంచి ఎటువంటి అస్త్రాలని పొందలేదు. కానీ ఇప్పుడు రాముడి దగ్గర విశ్వామిత్రుడు ఇచ్చిన 100 దివ్యాస్త్రాలున్నాయి. ఇంకా రాముడు బలానికి ఈ దివ్యాస్త్రాలు కూడా తోడైతే అక్కడ జరిగేది విజృంభణే. ఈ సంఘటన తర్వాతే అసలైన రామాయణం మొదలవుతుంది. ఇటువంటి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరి.